జగన్మోహన్ రెడ్డి విశాఖ రాజధానిని ఎందుకన్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది ప్రజలందరికీ. విశాఖని అంటే ఆర్థిక రాజధాని అనే మాట అనకపోయినా అది ఆర్థిక రాజధానికి అందరికీ తెలుసు, డెస్టినీ ఆఫ్ సిటీ అంటారు కదా, అందుకే అక్కడ ఋషికొండ మీద ఆయన భవనాలు కట్టినా ఏం కట్టినా. ఇప్పుడు IT industries అక్కడికే వస్తున్నాయి, బల్క్ డ్రగ్ పార్క్ అక్కడే ప్రారంభం కాబోతోంది, మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఆ ప్రాంతంలోనే ప్రారంభం కాబోతోంది, ఆ టీసీఎస్ లాంటివి అక్కడికే వచ్చినాయి, ఇంకా కొన్ని IT కంపెనీలు క్యూ కడుతున్నాయి, మాకు కూడా భూములు ఇవ్వండి అని చెప్తున్నాయి. అమరావతి రాజధాని ప్రాంతానికి క్యూ కట్టట్లేదు, కానీ విశాఖ క్యూ కడుతున్నాయి. ఇది ముందే ఊహించారు జగన్మోహన్ రెడ్డి. ముందే ఊహించే ఆ విశాఖని పరిపాలనా రాజధానిగా చేయాలి, అక్కడ ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అక్కడ దగ్గరగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది, పోర్ట్ ఉంది, రవాణా సదుపాయం అద్భుతంగా ఉంది, ఇవన్నీ ఆలోచించి అది చెప్పారు. కాకపోతే ఆయన చెప్పడం రాకో కన్వే చేయలేకో ప్రజల్ని, ప్రతిపక్షాన్ని అప్పుడు మూడు రాజధానులు అన్నారు. ఆ మూడు రాజధానులు అనేది మూడు ముక్కలు అయిపోయింది. మూడు ముక్కలుగా మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం వెళ్ళిపోయింది. ఆ మూడు రాజధానులు అనే మాట ఎత్తకుండా ఉండుంటే, విశాఖ రాజధాని అని ఉండుంటే కనుక మేబీ ఆయన అనుకున్న కాన్సెప్ట్ అయ్యి ఉండేది. అలా కాకుండా ఆయన మూడు ముక్కలు అనడం, మూడు రాజధాని అనడం, మూడు ముక్కలాటగా అయిపోయింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? అమరావతి రాజధాని, అమరావతిలో రాజధాని నిర్మాణాలు ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ పరిపాలన మాత్రం అక్కడి నుంచే సాగేలాగా ఉంది. ఎందుకంటే పరిశ్రమలన్నీ అక్కడికే వస్తున్నాయి, అక్కడికే క్యూ కడుతున్నాయి. ఒకవేళ రేపొద్దున సెక్రటేరియట్ ఇక్కడే ఉన్నా, ఆ రాజధాని ఇక్కడే ఉన్నా, ఎవరు అధికారంలోకి వచ్చినా ఎక్కువ అక్కడ ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని అక్కడ కూడా పరిపాలన చేయాల్సి ఉంటుందేమో, లేదంటే ఎక్కువ అక్కడ ఉండాల్సి వస్తుందేమో ఏ ముఖ్యమంత్రి అయినా సరే అనే పరిస్థితి వచ్చింది. అంటే జగన్ చెప్పింది అదే, కాకపోతే ఆయన కన్వే చేయడం రాక, అర్థమయ్యేట అర్థమయ్యేటట్టు చెప్పలేక వాళ్ళు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ మూడు రాజధానులు అని అన్నారు. ఆ మూడు రాజధాని కాన్సెప్ట్ మూడు ముక్కలాట చేయబోతున్నాడు జగన్ అన్నారు, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తారా అన్నారు. అది అలాగే కన్వే అయింది. ఆ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ అప్పట్లో ఉన్న ప్రతిపక్షానికి, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలకి ఒక మంచి ఆయుధం ఇచ్చినట్టు అయింది జగన్. ఫైనల్గా ఆయన తీసుకొచ్చి ఇంట్లోకి వచ్చేపెట్టారు. కానీ ఇప్పుడు జరిగేది ఏంటి? మొత్తం అక్కడ IT కంపెనీలు అక్కడికే ఎందుకు వెళ్తున్నాయి? పెద్ద పెద్ద పరిశ్రమలు అక్కడే ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు? విశాఖకున్న ఆ డెస్టినీ ఆఫ్ సిటీ అంటే దాని అర్థం అదే. విశాఖకున్న బలం అలాంటిది, విశాఖకున్న శక్తి అలాంటిది. విశాఖని ఒక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దేశంలో ముంబై ఎలాగో ఆర్థిక రాజధాని, ఆంధ్రప్రదేశ్కి విశాఖ అలాగా అనేది అప్పుడే తెలుసు. జగన్మోహన్ రెడ్డి అప్పుడే చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఫైనల్గా ఏం జరిగింది? కానీ ఇప్పుడు మళ్ళీ జరుగుతున్నది అదే.